Someone gifted me this book. Sadguru ఇచ్చిన రకరకాల క్యాజువల్ డిస్కోర్సెస్ నుంచి ఎక్స్ట్రాక్షన్ అనమాట. So flowers on the path అంటే మనం నడిచే దారిలో పూలు అని. ఇందులో ఇన్ జనరల్ ప్రతి మనిషి ఆలోచించాల్సిన విషయాలు, దాన్ని సరిగ్గా ఎట్లా అర్థం చేసుకోవచ్చు అని ఒక ఒక అబ్జర్వేషన్లో చెప్పిన విషయాలు బాగున్నాయి. అంటే కొన్ని దాదాపు అన్నిటికీ నేను ఏకీభవిస్తున్నా, ఎవరైనా అలాగే చెప్తారు, కాకపోతే కొంచెం బెటర్ వేగా. సో నేను చాలాసార్లు చెప్తాను, మంచి ఎవరు చెప్పినా స్వీకరించవలసిందే. ఆ సద్గురు చెప్పినా ఓకే, ఇంటి పక్క ఆయన చెప్పినా ఓకే. సో ఈ ఫ్లవర్స్ ఆన్ the పాత్లో చిన్న చిన్న చాప్టర్స్ ఉన్నాయి. సో అందులో నాకు ఒకటి బాగా నచ్చింది, even if you win the rat race you remain a cat అని. అంటే ఒక ఎలుక ఒక రన్నింగ్ రేస్లో గెలిచినప్పటికీ ఎలుకగానే ఉండిపోతుంది అది. So after all you are a human being. అట్లనే ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న ఈ ఈ చిన్న కాన్వర్జేషన్ దాంట్లో ఉన్న ఇన్సైట్స్ చెప్తాను, ఒక ఏడెనిమిది insights. They are very good. ఇది ప్రపంచంలో ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరికి వచ్చే ప్రశ్న. దీనికి జవాబు తెలియక చాలామంది అన్నీ వదిలి సన్యాసులు అయిపోయారు. ఈ పుస్తకంలో ఆ చాప్టర్ పేరు ఏమిటి లేదా ఆ కాన్వర్జేషన్ పేరు ఏమిటంటే a world of worldly affairs, అంటే ప్రాపంచిక బాధ్యతల యొక్క ప్రపంచం. దాని కింద ఒక చిన్న స్టేట్మెంట్ ఉంది, it takes tremendous maturity to simply sit quietly, only doing things to the extent that is needed. ఇది రైట్ అండర్స్టాండింగ్. ఇది ఇప్పుడు నేను చెప్తున్న టాక్స్లో సారం కూడా అదే. ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తారనుకో. ఏమంటున్నాడు, ఊరికే అట్లా ఉండాలంటే చాలా శక్తి కావాలి, అంత ఆషమాషి కదా, ఉండనివ్వదు మనస్సు. అయ్యో సమయం వృధా అయిపోతుందేమో, నా జీవితం నాశనం అయిపోతుందేమో, అందరికంటే వెనుకబడిపోతానేమో, ఇట్లాంటి ఆలోచనలతో పరిగెడతావు. అసలు నువ్వు ఎవరిని దాటాలనుకుంటున్నావు నీకు తెలియనే తెలియదు. ఒక చిన్న అనాలజీ ఉంటుందిరా బాలాజీ. ఒక గుర్రం ఎంత దూరమైనా ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఆ ఓనర్ ఇంకొక ఓనర్ అంటాడు, మా గుర్రం వంద అడుగులేగానే ఆగిపోతుంది, మీ గుర్రం ఎట్లా పోతుంది యాభై కిలోమీటర్లు? అంటే చిన్న టెక్నిక్ కనుక్కున్నా నేను అంటాడు. ఆ గుర్రం బండి మీద ఒక కట్టె పెడతాడు. ఆ కట్టె గడ్డి మోపు పెట్టి కరెక్ట్ గుర్రం ముందు ఉంటుంది. ఇప్పుడు ఆ గుర్రం గడ్డి మోపు కోసం నడుస్తూ ఉంటుంది అన్నట్టు. కరెక్ట్గా ఆ గుర్రానికి డౌట్ వచ్చేలోపు బండి ఆపి కట్టెని గుంజుతాడు. అప్పుడు గుర్రానికి గడ్డి దొరుకుతుంది. అప్పుడు గుర్రం అనుకుంటుంది, నేను నడుస్తుంటేనే గడ్డి అందింది. ఎగ్జాక్ట్లీ ఇది ప్రపంచం యొక్క డెఫినేషన్. నేను పస్ పని చేస్తే కష్టపడితేనే నేను సుఖంగా ఉంటా. నువ్వు కష్టపడగా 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 వెయ్యి రూపాయలు శాలరీ పెరిగితే అమ్మయ్య నా కష్టానికి ఫలితం వచ్చింది ఇట్లా అనుకుంటాం అంతే.
నువ్వు జస్ట్ నీ పని నువ్వు నిమ్మలంగా చేసుకో, వచ్చేది వస్తుంది, పోయేది పోతుంది, ఏం కాదు. సో ఇప్పుడు సద్గురు అంటున్న మాట గోడ మీద రాసి పెట్టుకోవచ్చు, అంత మంచి మాట. నిజంగా రమణ మహర్షిలాగా ఊరికే అట్లా కూర్చోవడం అంత ఆషమాషి కాదు. నీ మైండ్ అట్లా కూర్చొని ఏదో అందరూ అనుకుంటారు కూర్చుందామని. తర్వాత ప్రపంచాన్ని ఎట్లా వాడుకోవాలి? Only doing things to extent that is needed. ఎంత అవసరం అంత ప్రపంచాన్ని వాడుకో, ఇంతే. కూరగాయల మార్కెట్కి పోతావు, డీమార్ట్కి పోతావు, ఎంత అవసరమో అంత ఏరుకొచ్చుకుంటావు. అట్లనే ఈ ప్రపంచంలో రకరకాల వృత్తులు ఉన్నాయి, పాలిటిక్స్ ఉన్నాయి, రకరకాల విషయాలు ఉన్నాయి. నీకు ఎంత అవసరం అంత తీసుకో, ఎక్కువ తీసుకోకు. అది తీసుకోగానే అయిపోవాలి, అక్కడితో ఎండ్ అయిపోయింది. సో ఎవరో అడిగారు సద్గురుని, ఇప్పుడు నేను ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్నా, మరి నేను ప్రాపంచిక వ్యవహారాల్లో నుంచి బయటకు జరగాల అంటే, అప్పుడు సద్గురు కానీ లేదా అలాంటి వాళ్ళు ఎవరైనా కాస్త కామన్ సెన్స్ ఉన్న ఎవరైనా ఈ ప్రశ్న, అసలు ప్రాపంచిక వ్యవహారం అంటే ఏమిటి, అసలు వరల్డ్లీ అఫైర్స్ అంటే ఏమిటి? నీళ్లు తాగడం, స్నానం చేయడం అది కూడా కాదు. నీళ్లు తాగడం, తినడం, బాత్రూమ్కి పోవడం, నిద్రపోవడం, కూర్చోవడం, నడవడం తప్ప మిగతావన్నీ ప్రాపంచిక వ్యవహారాలే నువ్వు చేసేది. సో ప్రాపంచిక వ్యవహారం లేకుండా అసలు ప్రపంచంలో ఉండనే లేవు. నీ అవసరాల కోసం డబ్బు కావాలి, దాన్ని గుర్తించి నువ్వు కదిలితే ప్రపంచంలో ఉన్నట్టే. ఈ ప్రపంచంలో నువ్వు గౌరవం కోరుకుంటున్నావు, ఆ గౌరవం కోసం నువ్వు కదిలితే ప్రపంచంలో ఉన్నట్టే. ఏదో పెయింటింగ్ వేసినావు, ప్రశంస కోరితే నువ్వు పెయింటింగ్లో ఉన్నట్టే. వేరే వ్యక్తి నన్ను గుర్తించాలన్న ఆలోచన వచ్చిందని నువ్వు ప్రపంచంలో ఉన్నట్టే. సో ప్రాపంచిక వ్యవహారాలను ఎట్లా డిస్కార్డ్ చేస్తావు? First define what world is or what worldly affairs are, అది నువ్వు ఖచ్చితంగా చెప్పాలి. సో ఇంకొక మాట అన్నాడు, the kind of worldly affairs you want to do is your individual choice. So ఈ ప్రపంచంలో ఎన్నెన్నో ఉన్నాయి వరల్డ్లీ అఫైర్స్ అంటే. కొందరు పాలిటిక్స్లో జాయిన్ అవుతారు, కొందరు సైంటిస్టులు అవుతారు, కొందరు డాక్టర్స్ అవుతారు, కొందరు కిరాణా షాప్ పెట్టుకుంటారు, కొందరు స్ట్రీట్ పుల్లర్స్ అవుతారు, కొందరు సోషల్ సర్వీస్ చేస్తారు, కొందరు యాక్టివిస్టులు అవుతారు, కొందరు బాబాలు అవుతారు. జస్ట్ బాబా అయినంత మాత్రాన అతను ఆధ్యాత్మికతలో ఉన్నట్టు కాదు, ప్రపంచంలో ఉండి ఆధ్యాత్మికత గురించి చెప్పవలసిందే. అసలు ఆధ్యాత్మిక ఆశ్రమాల్లో ఉన్నంత ప్రపంచం ఎక్కడ ఉండదురా బాబు. సో రకరకాల వ్యక్తులు రకరకాల విషయాలు నేర్ చేస్తారు. సో అన్నీ చేయడం లేదు, వాళ్ళకి కావలసింది ఎంచుకొని దాన్ని ప్రపంచం అనుకుంటున్నారు. ప్రపంచం అంటే మొత్తం ఇదంతా కలిపి అన్ని వృత్తులు, అన్ని ఉద్యోగాలు, అన్ని రకాల ఎక్స్ట్రావగాంజాలు, malls, amusement parks, everything. So ఏది ఏమైనా కూడా ఈ ప్రాపంచిక బంధాల నుంచి నీవు పక్కకు తప్పుకోలేవు, నీ వల్ల కాదు. సో అక్కడి నుంచి నేను ఈ నిర్ధారణకు వచ్చింది రెండు వేల తొమ్మిదిలో, ప్రాపంచిక ప్రపంచం అనేది ఒక అవసరం మాత్రమే నీకు, అది నీ ఆనందం కోసం చేయకు, ఉద్యోగం ఆనందం కోసం చేయకు, ఇంతే.
పెయింటింగ్ ఆనందం కోసం చేయకు, పెయింటింగ్ జస్ట్ చేయి. అట్లా కాకుండా ఏ ఏవైతే నువ్వు ఆనందం కోసం చేస్తున్నావో దాన్ని ప్రాపంచిక విషయాల నుంచి దూరం చేయి. అంటే గుర్తింపు కోరుకోకుండా చేయి, డబ్బు కోరుకోకుండా చేయి, పేరు ప్రఖ్యాతులు కోరుకోకుండా చేయి. ఇవన్నీ చేసినప్పుడు ఆ వర్క్లో ఒక పరిపూర్ణత, ఒక పరిశుద్ధత ఆటోమేటిక్ వస్తుంది. సో నువ్వు ప్రకృతి పరంగా చేసేది ఏది ప్రాపంచికం కాదు. నీళ్లు తాగడం ప్రాపంచికం కాదు. సో నిద్రపోవడం ప్రాపంచికం కాదు, అది ప్రకృతి, ప్రాకృతికం. సో ఇది కరెక్ట్. అంటే నువ్వు ప్రా ప్రాపంచిక విషయాలు, ప్రాపంచిక బంధాల నుంచి నువ్వు ఎట్లా తప్పుకుంటావు? నువ్వు ఎటుపోయినా ఏదో ఒకటి పట్టుకోవాలి, ఎటుపోయినా ఎవరో ఒకరు మాట్లాడతారు, ఎటుపోయినా ఏదో ఒక పని చేసి తీరాలి, ఎటుపోయినా డబ్బు అవసరం. కుకీ కొన్నా, ఆ తర్వాత కుక్క బిస్కెట్లు కొన్నా, ఆ తర్వాత కూలర్ కొన్నా, అన్ని చోట్ల డబ్బు అవసరం. It is just a choice of what kind of worldly affairs you want to do in your life and how much. So ఇది జస్ట్ నీ చాయిస్ మాత్రమే. సో ఎంత మేరకు వరల్డ్లీ అఫైర్స్లో ఇన్వాల్వ్ అవ్వాలనుకుంటున్నావు, ఎంత అవ్వాలనుకుంటున్నావు, అది పూర్తిగా నీ చాయిస్. ఖచ్చితంగా ఈ చాయిస్ ఉండవలసిందే. అయితే చాలామందికి ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే ఒక చిన్న అనాలజీ. ఉద్యోగం పోవాలంటే బస్సు ఎక్కక తప్పదు, ఊరు చేరాలంటే బస్సు ఎక్కక తప్పదు, బంధువుల ఇంటికి పోవాలంటే బస్సు ఎక్కక తప్పదు, ఒక ఎగ్జాంపుల్గా. కానీ జస్ట్ రాంగ్ బస్ ఎక్కకంతే, just step into the right bus. So ప్రపంచాన్ని వాడుకోవడం అంటే అంతే. ఏది పడితే అది చేయకు, ఎంత అవసరం అంత చెయ్యి, దానికి నీ ఆనందానికి ముడిపెట్టకు. ఇంకొక బ్యూటిఫుల్ సూత్రం ఉంది, ప్రపంచానికి దోహదకారిగా ఉంటే ఉండు, లేకపోతే లేదు, దాన్ని నాశనం చేయకు. ఒక వస్తువు తయారు చేస్తే చేయి, లేకపోతే లేదు, కానీ వస్తువు నాశనం చేయకు. ఒక మనిషికి సహాయం చేస్తే చేయి, లేకపోతే లేదు, మనిషిని ఇబ్బంది పెట్టకు. ఇంతే. సో చాలామంది చేసే కాంప్లైంట్ ఏమిటి అంటే, ఈ ఆధ్యాత్మికవేత్తలంతా నిష్క్రియాపరులు, ఆశ్రమాల్లో పడిచేస్తారు, ధ్యానాలు చేసుకుంటుంటారు, అసలు వీళ్ళకి ప్రపంచం అంటే విలువే లేదు అనే మాట కూడా చాలామంది అంటారని ఇందులో అన్నాడు. నిజంగా అంటారు కూడా, కానీ నిజానికి అట్లేం లేదు. ఏ పని చేయకుండా తటస్థంగా ఉండి ఈ ప్రపంచాన్ని డిస్టర్బ్ చేయకుండా ఉండడం చాలా గొప్ప విషయం. ఎవరెవరైతే యాక్టివ్గా ఉన్నారో they are not really adding any value to this world, they are destroying the world. So ఈ చిన్న సూత్రం ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఇది మీకైనా నాకైనా, ఎందుకంటే ఎప్పుడైనా ప్రాపంచిక అవసరం రావచ్చు. ఇప్పుడు హఠాత్తుగా నాకే ఒక పది లక్షలు నన్ను నాతో ఖర్చు పెట్టించే సందర్భం వచ్చిందనుకో, ఏం చేస్తాం? గాలికి వదిలేసిపోతామా? ఎవరికో హెల్త్ ఇష్యూ వచ్చింది, ఏదో హార్ట్ ప్రాబ్లం వచ్చింది, ఏం చేస్తావు? You have to do something. అవసరమైతే అప్పు కూడా చేయవలసి వస్తుంది. రాంగ్ బస్ ఎక్కొద్దంటే రాంగ్ పర్సన్ దగ్గర అప్పు తీసుకోవద్దని నువ్వు చేయవలసిందల్లా. ఆ సమయం నిజంగా చేయవలసి వస్తే make sure you take an intelligent decision. లాస్ట్లో ఒక మాట అన్నాడు, So they neither have the intelligence nor the awareness to live their life by choice. అంటే ఈ ప్రపంచంలో ఉండాలంటే నీకు ఎరుక ఉండాలి, సరిపోయినంత ఇంటెలిజెన్స్ కూడా ఉండాలి, లేకపోతే ఇబ్బంది పడతావు. ఇందులో ఒక ఎగ్జాంపుల్ చెప్పాడనమాట. ఒక వ్యక్తి తాగి బస్సు ఎక్కాడంట. బస్సు ఎక్కిన తర్వాత ఆ బస్సు పోతుంది. వెళ్ళి కండక్టర్ మేడం మీద కూర్చున్నాడు. దాంతో కండక్టర్ మేడం కోపం వచ్చింది. అక్కడ ఉన్న వాళ్ళని అరిచారు, ఎక్కడికి పోవాలనుకుంటున్నావు అంటే ఈ బస్సు ఎక్కడ పోతుంది అని అడిగాడు. అప్పుడు కండక్టర్ చాలా కోపం వచ్చి చెప్పింది, నరకానికి పోతుందిరా నరకానికి అనగానే బస్సులో నుంచి దుంకేశాడంట. అంతలో బస్సు భయపడి ఆపి, ఎందుకు అట్లా దుంకావంటే నేను మెహదీపట్నం పోవాలి, నరకానికి నాకు పోయే పని లేదన్నాడు. అసలు నరకానికి బస్సే ఉండదన్న సోయలేదు వాడికి. సో మనిషి ఏ పనైనా చేయక తప్పదు, కానీ ఆ పని వల్ల నీకు బాధ వస్తుందా ఆనందం వస్తుందా చెక్ చేసుకో. రెండవది, ముందే నిర్ణయించుకో, ఇది ఆనందానికి బాధకు అతీతంగా చేస్తాను అనుకుంటే ఏ సమస్య లేదు. ఇంత సద్గురు చెప్పినంత కాంప్లికేట్ కూడా అక్కర్లే. అంతకంటే తేలికైన సూత్రం ఏమిటి? ప్రపంచం కోసం లేదా నువ్వు బతకడం కోసం ఏ చేసే ఏ పనిలోనూ ఆనందం వెతుక్కోనే వద్దు అసలు. I enjoy my job, I love my job అనకు. I'm doing my job for the sake of money declare చేయి. అంతకంటే మంచి మనీ ఎక్కడనొస్తే ఆ జాబ్ వెళ్ళి చేసుకో. సో ఎక్కడ నువ్వు ఆనందాన్ని వెతకాలంటే ఎక్కడైతే వేరే వాళ్ళతో పోలిక ఉండదో, ఎక్కడైతే ర్యాట్ రేస్ ఉండదో, ఎక్కడైతే అనవసర పరుగు ఉండదో అక్కడ నీకు ఆనందానికి సోర్స్ ఉంటుంది. ఇది నీకే కాదు, ఎవరికైనా అందరికీ వర్తిస్తుంది. ఇందులో ఇంకొక మాట చెప్పాడు, అది నాకు చాలా నచ్చింది. People who are withdrawing from excessive activity are not causing any damage either to themselves, the society, the world, the environment or the planet. So ఎవరైతే ఏమీ చేయకుండా తక్కువ ప్రపంచాన్ని వాడుకుంటూ అట్లా నిశ్శబ్దంగా ఉంటున్నారో వాళ్ళ వల్ల ఈ ప్రపంచానికి నష్టం లేదు, ప్రకృతికి నష్టం లేదు, వాతావరణానికి నష్టం లేదు, మనుషులకి నష్టం లేదు, వస్తువులకి నష్టం లేదు. అది నిష్క్రియాపరత్వము కాదు, అదొక ఇంటెలిజెంట్ యాక్ట్. కానీ ఎవరైతే రకరకాల యాక్టివిటీస్ చేస్తున్నారో వాళ్ళు సాధించేదానికంటే, అందంగా మార్చేదానికంటే ఎక్కువ డ్యామేజ్ చేస్తున్నారు. ఒకడున్నాడు, ఆ ఒక వ్యక్తి ఒక ఇద్దరు ముగ్గురిని ఎంచుకొని వాళ్ళిద్దరు ముగ్గురికి జీవితాన్ని నేర్పించి వాళ్ళిద్దరు ముగ్గురికి కాళ్ళ మీద నిలబడేలా చేశాడు. చూసే వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది, వేస్ట్ ఫెలో ఇద్దరు ముగ్గురిని పట్టించుకున్నాడు, అతను చూడు వెయ్యి మందిని పట్టించుకుంటున్నాడు. కానీ ఇతను ఇద్దరు ముగ్గురిని సరిగ్గా గట్టు మీద పడేశాడు, అతను వెయ్యి మందిని ఎక్కడో మార్గమధ్యంలో వదిలేశాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? సో చాలామంది స్వచ్ఛంద సేవా సంస్థలు పెట్టుకొని వేల మందికి ఏదో చేస్తున్నామంటే సమగ్రంగా ఎవరు చేయరు. ఒకడు బట్టలు ఇచ్చిపోయాడు అంతే, మరి ఫుడ్ ఎవడో ఫుడ్ ఇచ్చిపోయాడు, ఆ తర్వాత ఒక మరి షెల్టర్, ఎవడో షెల్టర్ ఇచ్చిపోయాడు, మళ్ళీ బట్టలు అవసరమైనవి. ఇవన్నీ కాకుండా మనిషిని చైతన్యపరచు. సో ప్రపంచం నీ యొక్క ఆర్థిక అవసరాలు తీరుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ డబ్బు లేకుండా ఎవ్వరూ సర్వైవ్ కాలేరు. ఇది పరమసత్యం. ఒకప్పటిలాగా కుండ మార్పిడి విధానాలు, నేను మీకోసం పనిచేస్తే నాకు కొంత అన్నం పెట్టడాలు ఇప్పుడు అట్లా లేవు. ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి మన వీధిలో మనం ఎప్పుడు చూడని వ్యక్తి మన ఇంటి వైపు మూడు నిమిషాలు చూస్తే మనం ప్యానిక్ అయిపోయే రోజులు ఇవి. సీసీ కెమెరాలు పెట్టుకున్నాం, ప్రతి మనిషి ఇంకో మనిషిని అనుమానిస్తూనే ఉన్నాడు. ప్రతి ఇంటికి కాలింగ్ బెల్ ఉంది, ఎవడొస్తున్నాడో తెలియదు. ప్రతి డోర్కి ఐబాల్ ఉంది, దానికి వెళ్ళి తొంగి చూసే తలుపు తీస్తున్నాం. ఒకప్పుడు అసలు తలుపే ఉండేది కాదు. ఎందుకంటే ఎవ్వరు దాడి చేయడానికో దొంగతనం చేయడం ఎప్పుడో రేరుగా జరిగేవి. మీకు ఒక బ్యూటిఫుల్ ఇన్సిడెంట్ చెప్తా ప్రపంచానికి సంబంధించి. ఇది ఓషో తన స్పీచ్లో చెప్పాడు. అది నిజంగా జరిగినా జరగకపోయినా అందులో సత్యం ఉంది. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశంలో మహాత్మా గాంధీ ఒక గ్రేట్ లీడర్ అయ్యాడు, జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి అయ్యాడు, ఫైన్. ఆ తర్వాత అక్కడ పాకిస్తాన్లో మహమ్మద్ అలీ జిన్నా ఖాయిదే ఆజం అయ్యాడు, ఆ దేశానికి జాతిపిత అయ్యాడు అనుకో. సో మహాత్మా గాంధీ తన దేశానికి స్వాతంత్రం తాను తెచ్చుకున్నాడు, అంతా తన దేశ ప్రజలు. మహమ్మద్ అలీ జిన్నా తన దేశ ప్రజలు తన వాళ్ళు అనుకున్న ముస్లిమ్స్ కోసం ఒక దేశాన్ని క్రియేట్ చేసుకున్నాడు, తన వాళ్ళే. ఇప్పుడు మన ఇంట్లో మన వాళ్ళు ఉంటాం, మనం ఎప్పుడన్నా సెక్యూరిటీ పెట్టుకుంటామా? మన వాళ్ళు కాబట్టి మనం నిద్రపోతున్నప్పుడు దిండేసి చంపరని మనకు తెలుసు. సో మహాత్మా గాంధీ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఎప్పుడైతే ఆ భజనకు వెళ్తున్నప్పుడు గాడ్సే వచ్చి చంపాడో, మొట్టమొదటిసారి తన లాన్లో కూర్చున్నప్పుడు మన మహమ్మద్ అలీ జిన్నాకి ఈ విషయం ఎవరో చెప్పారు. అంటే ఎవరు చంపారు అంటే గాడ్సే. అంటే గాడ్సే అంటే హిందూ. అంటే ఒక హిందూ మరొక హిందూని చంపుతాడంటే ఇక్కడున్న ఎవరో ఒకరు ముస్లిం నన్ను చంపేస్తాడు. వెంబడి చెప్పాడు, నాకు సెక్యూరిటీ అరేంజ్ చేయండి అన్నాడు. మనకు ఫ్రీడమ్ వచ్చిన తర్వాత ఇనిషియల్ డేస్లో there was no security to Jawaharlal Nehru. దేశ ప్రధానులు, అధ్యక్షులు హాయిగా రోడ్ల మీద నడుస్తూ పోయేవాళ్ళు. ఎప్పుడైతే ఎవరైనా దాడి చేయొచ్చు అన్న అనుమానం కలిగిందో అక్కడి నుంచి సెక్యూరిటీ స్టార్ట్ అయింది. ఇప్పుడు సెలబ్రిటీస్ ఉన్నారు, వాళ్ళకి ఎందుకు బాక్సర్స్? చుట్టుపక్కల వాళ్ళంతా నర్మాంస భక్షికుల? ఎంత ఇన్సల్టింగ్ యాక్ట్ అది, వాళ్ళు బాక్సర్స్ని పెట్టుకొని రావడం. నువ్వు అవైలబులే ఉంటే నీ మీదకి ఎవరు దుంకుతారు? కానీ వాళ్ళ భయంలోనే అర్థం ఉంది. ప్రపంచం కొంచెం భయపెడుతుంది, కొంత నీకు లాభాన్ని ఇస్తుంది, కొంత నీకు తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుంది, ఏదో ఒక ఫ్యాన్ ఫేర్ చూపిస్తుంది. సో అందరు మంచి వాళ్ళే, ఎవడన్నా వచ్చి ముక్కు కొరికితే, అందుకని వాళ్ళ సెక్యూరిటీ. సో ఎవరో ఒకరు తప్పు చేస్తారని అందరికీ దూరంగా ఉంటాడు సెలబ్రిటీ. ఎవరన్నా వచ్చి అటాక్ చేస్తారేమో అని అందరినీ అనుమానపు దృక్పథంతో చూస్తాడు ఒక సెక్యూరిటీ ఏజెంట్.
సో ప్రపంచం పోకడ అట్లా ఉంటుంది. సో అందుకని ప్రపంచం ఒక డీమార్ట్ అయితే డీమార్ట్కి పోయి ప్రతిదాన్ని చూసి ఎంజాయ్ చేయకు. నువ్వు ఏం కావాలో అది మనసులో అనుకొని పో. కొంత బియ్యము, కొంచెం పప్పు, ఓ పెరుగు ప్యాకెట్ కొనుక్కొచ్చుకుంటాను, అందుకే డీమార్ట్కి వెళ్తున్నాను. ఇంకా డీమార్ట్లో ఎన్ని అద్భుతాలు ఉన్నా పట్టించుకోకు, ఊరికే చూడు, అప్రిషియేట్ చేయి, బట్ అది కావాలనుకోకు. ఆ మూడు తీసుకొని అక్కడున్న మనుషుల్ని చూడకు, అక్కడున్న వస్తువుల్ని చూడకు, అక్కడున్న గోడకున్న పెయింటింగ్స్ చూడకు, ఇంటికి వచ్చినాక వాటి గురించి ఆలోచించకు. జస్ట్ నేను కావలసిన వాటి కోసం వెళ్ళాను, అవి తెచ్చుకున్నాను. సో ప్రపంచం nothing but a big DMart. మళ్ళీ డీమార్ట్ని ప్రమోట్ చేస్తున్నాను కుదరు, డీమార్ట్ కాకపోతే ఎస్మార్ట్, ఎస్మార్ట్ కాకపోతే ఇంకేముందిరా అది రిలయన్స్ మార్ట్, ఇంకా ఏదో ఉంటుంది, ల్యాండ్ మార్క్, రత్నదీప్, అట్లాంటివి ఏమన్నా అనుకో. సో జస్ట్ నీకు ఏది అవసరమో దాన్ని తెచ్చుకోవడానికి అది ఉంది. అట్లనే ఎంత అవసరమో అంత వాడుకోవడానికి ప్రపంచం ఉంది. అదే గాలి పీల్చుకోవడం అవసరం కాదు నీ అస్తిత్వం. ఎంత అవసరమో అంత ఎలాగో పీల్చుకుంటావు, నువ్వు పీల్చుకో, వాడే పీల్చుకుంటుంది. సో ఇక్కడ లెక్కలు ఉండవు, అలాగని అతి కూడా ఉండదు. ఎంత తినాలో అంతే తింటావు, ఆ తర్వాత ఆపేయవలసిందే. ఎంత పడుకోవాలో అంతే పడుకుంటే తర్వాత లేచి కూర్చోవలసిందే. సో ప్రకృతి పరంగా మనం అందరం చేస్తున్నది ఒక్కటే. అక్కడ ఏ చిక్కు లేదు, ఏ ఇబ్బంది లేదు. మనిషిని ఇబ్బంది పెడుతుంది ప్రపంచము, ఆ ప్రాపంచిక బంధాలు, ఆ ప్రపంచాంతో పెనవేసుకున్న పనులే. సో సద్గురు చెప్పిన మాట మంచి మాట. ఆ స్టేట్మెంట్ మళ్ళీ చదువుతాను. It takes tremendous maturity to simply sit quietly. అంటే నిజంగా ఏమి చేయకుండా ఈ జీవితాన్ని నువ్వు గడపాలంటే చాలా మెచ్యూరిటీ కావాలి, చాలా కరేజ్ కావాలి. జీవితం పట్ల ఒక హండ్రెడ్ పర్సెంట్ అవగాహన వస్తే తప్ప నువ్వు కూర్చోలేవు. ఏమాత్రం నీకు వేరే వాళ్ళకంటే ఎదగాలన్న కాంక్ష ఉన్నా, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాలన్న ఆలోచన ఉన్నా, అందరికంటే నేను డెవలప్ కావాలని థాట్ ఉందా, నిన్ను కూర్చునేది మైండ్. ఒకవేళ చాలామంది కూర్చున్నారు ఆధ్యాత్మికత ఆశ్రమాలకు పోయి ఏది అక్కర్లేదని, వన్ ఇయర్ తర్వాత మళ్ళీ గుబులు పుట్టింది. అట్లాంటి వాళ్ళు నాకు చాలామంది తెలుసు. మళ్ళీ పరుగే పరుగు, అందరికంటే ఎక్కువ పరుగు. ఆ సంవత్సరాన్ని కవర్ చేయొద్దు. నేనేమి చేయకుండా ఊరికే ఉంటే, నీలా ఉంటే బాగుందని అట్లీస్ట్ పదహారు మంది జీవితాలు నాశనం చేసుకుంది. నేను చెప్పి చెప్పి చచ్చాను. అంటే నా పరిస్థితి వేరే, నా మనసు వేరే. మీరు ఊరికే పై పైన ఇన్స్పైర్ అవుతున్నారు, ఎక్కువసేపు ఇట్లా ఉండలేరు. నేను నిర్ణయించుకునే జీవితకాలం ఇంకెక్కడికి పోవద్దు. రమణ మహర్షి అరుణాచలం, నేను నేనున్న చోట అంత బాగానే ఉంది, ఇంకెక్కడికి పోను. మీరు అట్లా నన్ను చూసి అట్లా నిర్ణయానికి రావద్దు. మీకు అనిపించిన రోజు మీరు నిర్ణయానికి రండి. అంటే వినలే రెండు వేల తొమ్మిది నుంచి పదకొండు మధ్యన. నాకు ఆ తర్వాత అర్థమైంది, ఓహో నేను చేస్తున్న స్థితిని గొప్పగా కూడా చెప్పదు, ఇలా ఉంటే బాగుందని కొంచెం చెప్పేవాడిని నేను. హాయిగా ఉన్న చోటే ఉంటే ఎంత బాగుంది, ఎక్కడో ఉద్యోగం చేసే బదులు తక్కువ డబ్బులు వచ్చినా సరే మన పని మనం చేసుకుంటే ఎంత బాగుంది, ఇట్లా నేను వాగేవాడిని.
సో రెండు వేల పద్నాలుగు వరకు కొంచెం వాగాను. ఆ తర్వాత అనిపించింది అసలు ఎవరికేం చెప్పొద్దు, అర్థం చేసుకున్నవాడు అర్థం చేసుకుంటాడు, అర్థం చేసుకున్నవాడు చేసుకోడు. ఎవరికి ఎప్పుడు అర్థం చేసుకోవాలన్న సమయం వస్తే అప్పుడు అర్థం చేసుకుంటాడు. నేను ఎవరి మైండ్ని కరప్ట్ చేయొద్దు, ఎవరికి నా స్థితి గొప్పదని చెప్పకూడదు. బాగుందని చెప్పండి, నాకు ఇట్లుంటే బాగుందిరా, మీకు అట్లుంటే అట్లుంటే బాగుంటే అట్లా ఉండండి అంటే వాళ్ళు అట్లే జాబ్లో కంటిన్యూ అయ్యేవారు. కానీ ఏ జాబ్ జాబుకు ఏం చేస్తావు, ఆడ ఎయిట్ అవర్స్ నువ్వు బందీ ఖానాలో ఉన్నావు, ఇట్లా కొంచెం చెప్తుంటే నేను తెలియక, అంటే భాషా ప్రాబ్లం, అంటే ఏదో ఒక ఔత్సాహిక ఆధ్యాత్మికవేత్తలాగా ఏదో మాట్లాడుతుంటే దానివల్ల కొందరు స్ట్రగుల్ అయ్యారు నా వల్ల. సో నేను వాళ్ళందరికీ నిర్ద్వందంగా క్షమాపణ కూడా చెప్పిన. అంటే అప్పుడు నా స్థితిని చెప్పాను కానీ మీ స్థితిని వదులుకోమని కాదు. నా కుటుంబంలో ఏ ఆర్థిక సమస్యలు లేవు, నాకు ఎవరు భోజనం పెడతారు, మీకు అట్లా లేదు కదా. సో నా నాతో మీకేంటి పోలిక, మీ స్థితిలో నుంచి మీరు పని చేయండి, డీమార్ట్లో మీకు కావాల్సింది మీరు ఎరుకోండి. నేను డీమార్ట్లో నాకేం వద్దనుకొని పక్క కూర్చున్నా, అవసరమైతే పోతా, ప్రస్తుతం అవసరం లేదు. So very limited connection with the world gives you lot of happiness. ఎక్కువ ప్రపంచంలో ఇరుక్కుపోయావు, ఎక్కువ ఫోన్ కాల్స్, ఎక్కువ అఫైర్స్, ఎక్కువ ఫ్రెండ్స్. నాకు ఒక ఫ్రెండ్ చెప్పాడు ఫేస్బుక్లో, వాడు పేజ్ ఓపెన్ చేసి I have three thousand five hundred friends అన్నాడు. అంటే నా పక్కన ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫ్రెండ్ ఒక మాట చెప్పిండ్రా Balaji, you know nothing of friendship అన్నాడు. నీకు మూడు వేల ఐదు వందల మంది ఫ్రెండ్స్ ఉన్నారంటే అసలు నీకు ఫ్రెండ్షిప్ విలువ తెలియనే తెలియదు. If you really know friendship, ఒకరో ఇద్దరు ఉంటే ఎక్కువ లైఫ్లో, మిగతా వాళ్ళంతా వచ్చిపోతుంటారు అంతే. ఆకాశంలో అన్ని చందమామలు అయితే ఎట్లా అట్లా ఉండదు. సో అందరూ ఒకలా ఉండలేరు, అందరూ ఒకేలా ఉండలేరు. నువ్వు నీలా ఉండు, నేను నాలా ఉంటా. నేను ఇలాంటి బట్టలు వేసుకుని హాయిగా పడుకుంటా, నువ్వు షార్ట్ బనీన్ వేసుకుని హాయిగా పడుకో. ఒకడు లాల్చి ధోతి కట్టుకుని హాయిగా పడుకుంటాడు. పడుకోవడం ముఖ్యం. అట్లాగే ప్రపంచం కూడా నువ్వు డబ్బు కోసం పని చేయి, నీకు నచ్చినట్టు పని చేయి, కానీ ఆ పని వల్ల బాధ రాకుండా చూసుకో. నేను నచ్చినట్టు పని చేస్తా, నేను ప్రపంచంలో నా కాలు పెడతా, కానీ తొందరగా ఎక్కువ బురద అంటుకోకుండా ప్రపంచం నుంచి బయటికి రా. ఇప్పుడు మనం బురదలో ఏదన్నా వస్తువు పడితే దుమ్మున దుంకి తీయము కదా. ఒకవేళ పెట్టవలసి వస్తే చాలా కేర్ఫుల్గా అత్యంత తక్కువ బురద అంటుకునే విధంగానే మనం ప్రయత్నం చేస్తాం. ఇంకా ఆప్షన్ లేదంటే బురదలు ఎగుతుంది, వేరే సంగతి. ఇంతకుముందు ఎవరికన్నా హెల్త్ ఇష్యూ వస్తే పది లక్షలు బురదలు దిగవలసిందే. తెలిసి తెలిసి ప్రపంచాన్ని ఎక్కువ రూసుకోకు, ఎక్కువ పూసుకోకు అనేది దీని context. It takes tremendous maturity to simply sit quietly. Look Ramana Maharshi, look at Ramana Maharshi. ఊరికి అట్లా కూర్చోవడం అంత ఆషమాషి కాదు. ఎప్పుడో నీ జవజీవాలన్నీ నీరు గారిపోయిన తర్వాత, ఆవిరైపోయిన తర్వాత, కాళ్ళు కీళ్ళు అరిగిన తర్వాత కూర్చోవడం కాదు, మంచి నిండు యవ్వనంలో కూర్చోండి అట్లా.
అతను ఏం చేయనట్టు కాదు, ఏమి చేయకుండా చాలా చేస్తున్నాడు. చాలామంది చాలా చేస్తారు, బట్ ఏమీ జరగదు. చువాంగ్సు చెప్తాడు, ఎవరైతే ఏమీ చేయలేదో వాళ్ళ వల్ల చాలా గొప్ప పని జరుగుతుంది. ఎవరైతే అన్ని పనులు చేస్తున్నారో వాళ్ళ వల్ల ఏ పని సమగ్రంగా జరగదు, ఎవడూ సరిగ్గా బెనిఫిట్ అవ్వడు. ఇప్పుడు నా సూత్రం కూడా అంతే, ఎక్కువ మందిని ప్లీజ్ చేయడం ఉద్దేశం కాదు. మన జీవితంలో క్లోజ్గా వచ్చిన ఇద్దరు ముగ్గురు వాళ్ళకి సమగ్రంగా జీవితాన్ని పరిచయం చేయగలిగితే చాలు. అంతకుమించి జీవితానికి ఏ పరమాదర్శం లేదు. నెంబర్ గేమ్ కాదు లైఫ్. ఒక కంపెనీకి నెంబర్ గేమ్ ఉంటుంది, పది మంది ఎంప్లాయీలు ఫస్ట్, తర్వాత వంద మంది, తర్వాత వెయ్యి మంది. ఆశ్రమానికి నెంబర్కి ఏం సంబంధం? అసలు ప్రకృతిలో నెంబర్ లేని లేదు. How many centers we have అన్న నెంబర్లో పడ్డాం. How many centers you have అంటే how many more centers you want to open వచ్చేస్తుంది. How many centers other people have వచ్చేసింది థాటు. వాళ్ళకంటే పెద్ద సెంటర్ మాది వచ్చేసింది, అయిపోయింది, ప్రపంచం ఇరుక్కుపోయినాం. ఆధ్యాత్మికవేత్తలు ఇరుక్కున్నంత ప్రపంచంలో కామన్ మ్యాన్ ఇరుక్కోడు అసలు. వాడు అవసరం కోసం ఏదో పని చేస్తాడు, is not serious about it. ఆడేదో తింటాడు, పడుకుంటాడు. ఆ లైఫ్ పరమోత్కృష్టమైన లైఫ్ అసలు. సో ఏమీ తెలియకపోవడం చాలా అదృష్టం. తెలిసి తెలియనట్టు ఉండడం ఒక స్థితి. తెలిసిన తర్వాత అప్పుడు నిజంగా ప్రపంచంతో ఎలా ఉండాలో తెలుస్తుంది. నీకు నిజంగా జీవితం అర్థమైతే నువ్వు ప్రపంచాన్ని విస్మరించవు, ప్రపంచాన్ని అవసరం మేరకు వాడుకుంటావు అంతే. ఎంత అవసరం అంత, అంతకు ఎక్కువ కాదు తక్కువ కాదు. బట్టల షాప్కి వెళ్తే నీ బాడీ ఎంతో తెలుసు కాబట్టి నీకు ఎంత బట్ట కావాలో తెలిసినట్టు, నీ అవసరాలు ఏమిటో తెలుసు కాబట్టి నీ ప్రపంచం ఎంత ఎంత ప్రపంచాన్ని వాడుకోవాలో తెలుస్తుంది ఖచ్చితంగా. వాడికి బాడీ తెలియదు అనుకో, ఇవ్వండి యాభై మీటర్లు పెద్ద షర్టు కుట్టించుకుంటా అని ఎవడన్నాడు కదా, ఆ షర్టు వాడికే అడ్డం వస్తుంది. సో మనం ప్రపంచాన్ని ఎక్కువ ఆహ్వానిస్తే ఆ ప్రపంచంలోని వస్తువులు, ఆ ప్రపంచంలోని బాధ్యతలు మనకే అడ్డం అడ్డం వస్తాయి. మెల్లగా దాన్ని షట్ డౌన్ చేసి మళ్ళీ నువ్వు ఫ్రీ కావాల్సి వస్తుంది. అందుకే ముందే ఎక్కువ తీసుకోకు. లాస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒకసారి అందరూ మన లొద్దికి పోయాం. లొద్ది అంటే ఒక పుణ్యక్షేత్రం లాంటిది. లొద్దికి పోతే అందరూ బ్యాగులు గీగులు సర్దుకొచ్చుకున్నారు. ఒక్క వ్యక్తి ఉన్నాడు, ఏమీ తెచ్చుకోలేదు. జస్ట్ ఒక చిన్న కవరు, అందులో కొన్ని పళ్ళు గిళ్ళు తెచ్చుకున్నాడు అంతే. ఒక డ్రైయర్ ఈత కనుక కొడితే. అందరు అన్నారు, ఏ తెచ్చుకో, ఒకవేళ నైట్ ఎక్కడే పడుకుంటే దుప్పటి కావాలి. పోతుంటే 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 అందరికి బరువు అయిపోయినాయి అవి. ఇతను మాత్రం ఫస్ట్ ఫ్రీగా ఉన్నాడు, ప్రయాణంలో ఫ్రీగా ఉన్నాడు. అక్కడ చలి పెడితే ఎట్లా అన్నదానికి అతనే జవాబిచ్చాడు. మంచిగా కట్టెలు ఏరుకుని మంట పెట్టుకున్నాడు రాత్రంతా. ఒకటే ఇక్కడికి వచ్చి నిద్రపోవడానికా, I want enjoy this sight అన్నాడు. సో ఇంటెలిజెంట్గా ఉంటే ప్రపంచాన్ని చాలా బాగా వాడుకోవచ్చు అనేది సారాంశము. మళ్ళీ ఒక మంచి అద్భుతమైన విషయంతో ఎవరు మంచి చెప్పినా తీసుకుందాం, అంత మాత్రం చేత వాళ్ళని ఫాలో అవుతున్నట్టు కాదు. మనం సత్యాన్ని ఫాలో అవుతున్నాం, మనిషిని కాదు. ఆనందాన్ని ఫాలో అవుతున్నాం, మనిషిని కాదు. మన ప్రశాంతతని ఫాలో అవుతున్నాం, దా మనిషిని కాదు. మనిషి రిలవెంట్, వస్తాడు పోతాడు. ఆనందం ఎప్పటి నుంచి ఉంది, వాటర్ ఎప్పటి నుంచి ఉంది, స్విమ్మింగ్ పూల్ వస్తుంది పోతుంది. రిసారస వయసు.